డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య వాటర్ వార్ పీక్స్ కి చేరుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలపై కాంగ్రెస్ బీఆర్ఎస్ ను టార్గెట్ కు చేసుకుని విమర్శలు చేస్తుంది. ఇప్పుడు అదే ప్రాజెక్టును ఆయుధంగా చేసుకుని హస్తం పార్టీపై కౌంటర్ అటాక్ ప్రారంభించింది గులాబీ పార్టీ. మొన్నటి వరకు కృష్ణానది జలాల పరిరక్షణ పేరుతో ప్రభుత్వంపై వార్ చేసిన బీఆర్ఎస్ మరో పోరాటానికి రెడీ అయింది. ఇప్పుడు చలో మేడిగడ్డకు అంటూ పిలుపునిచ్చింది. కాళేశ్వరంపై ప్రభుత్వ దుష్ప్రచారం చేస్తుందన్న బీఆర్ఎస్ చలో మేడిగడ్డతో ప్రజలకు వాస్తవాలు చెప్తామని అంటుంది. ఇందులో భాగంగానే రేపు చలో మేడిగడ్డ కార్యక్రమానికి పిలుపునిచ్చింది బీఆర్ఎస్. కాళేశ్వరం సమగ్ర స్వరూపాన్ని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నాలు ప్రారంభించింది. ఇదే సమయంలో నీటిపోరు యాత్రలో భాగంగా కరీంనగర్లో భారీ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేసింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి యాత్రలు చేయాల్సింది పోయి మాకు పోటీగా యాత్రలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ మండిపడ్డారు. తాము కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్తుంటే కాంగ్రెస్ నేతలు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సందర్శనకు వెళ్లడం విడ్డూరమన్నారు. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదన్న ఆయన medigadda project ప్రయోజనం అంటే ఏంటో తాము చూపిస్తామన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
మొత్తానికి మేడిగడ్డ అంశం గత ఎన్నికల నుంచి ఇప్పటి వరకు కూడా ఒక రాజకీయ అంశంగా ప్రధాన రెండు పార్టీలకు ప్రధాన ఎజెండాగా మారిపోయినటువంటి విషయం అయితే స్పష్టమవుతా ఉంది. అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేడిగడ్డ జరిగినటువంటి లాభ నష్టాలు, మేడిగడ్డ ద్వారా జరిగిన నష్టం, అదేవిధంగా అక్కడ కుంగిపోయినటువంటి పిల్లర్ల కన్స్ట్రక్షన్, లోపభూయిష్టమైనటువంటి పద్ధతుల్ని గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతిగా ఎత్తి చూపే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరినీ తీసుకుని వెళ్లి అక్కడ ఒక యాత్ర చేయడం జరిగింది. అదే రోజు కృష్ణా జలాల మీద పోటీగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా భారీ బహిరంగ సభ పెట్టి పరస్పరంగా ప్రజల్లోకి వెళ్లేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో మొత్తంగా గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా కాళేశ్వరం చుట్టే తిరుగుతాయి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రధానంగా లక్షల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎట్లయితే ఆరోపించిందో, ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాళేశ్వరానికి ప్రధాన దోషి కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, సిందిల్ల ఈ బ్యారేజీలు అవన్నీ కూడా లోపభూయిష్ట నిర్మాణాలతోటి రాష్ట్ర ప్రజల సొమ్మును అంతా కూడా దుర్వినియోగం చేశారు అని చెప్పేసి ప్రయత్నం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ బలంగా ప్రయత్నిస్తుంటే, దానికి ధీటుగా అసలు కాంగ్రెస్ మేడిగడ్డ లేదా కాళేశ్వరం కావచ్చు, సిందిల్ల కావచ్చు, ఈ బ్యారేజీలన్నీ కూడా ఎంత ప్రజా ప్రయోజనాలతో కూడుకున్నటువంటి విషయాలు, అవి అర్థం కానటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం కమిషన్ల కోసం కొత్తగా కాంట్రాక్టర్లని డబ్బులు గుంజడం కోసమే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుందని చెప్పేసి కేటీఆర్ ఆరోపించారు. ఇప్పటికీ ఈ రోజు మేడిగడ్డ వల్ల ప్రయోజనాలు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు కుంగిపోయిన పిల్లలని ఏ రకంగా బాగు చేయొచ్చు, రానున్నటువంటి వరద నుంచి తట్టుకొని నిలబడే విధంగా ఏ రకంగా దాన్ని అడ్డుకట్ట వేయొచ్చు అనేటువంటి అంశాలపైన అవగాహన కల్పించేందుకు ఈ రోజు మీడియాతో కలిపి మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, అన్ని రకాల ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నేతలందరూ దాదాపు ఒక 150 నుంచి 200 మంది ముఖ్య నేతలందరినీ కూడా ఈ రోజు తెలంగాణ భవన్ నుంచి మేడిగడ్డ చలో మేడిగడ్డ పేరు మీద అక్కడికి యాత్ర చేయబోతా ఉన్నారు. అక్కడ పోయిన తర్వాత మేడిగడ్డలో జరిగినటువంటి నిర్మాణాలు, ఆ నిర్మాణాల వల్ల జరిగే ప్రయోజనాలు, ఎక్కడైతే పిల్లర్లు కుంగిపోయాయో సాంకేతిక వైఫల్యంతో ఆ పిల్లలను ఏ రకంగా రీస్టోర్ చేయొచ్చు, వాటిని ఎట్లా సెట్ చేయాలన్న అంశాలపైన కూడా పూర్తిగా ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈరోజు చలో మేడిగడ్డ బయలుదేరుతున్నారు. మేడిగడ్డకు అనుమతి కూడా ఇప్పుడు
ఎస్ రాజు, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు చలో మేడిగడ్డ ఎంత మేరకు సక్సెస్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి? అటు అధికార పార్టీ దీనికి సంబంధించి పర్మిషన్స్ ఇచ్చిందా?
అధికార పార్టీ ఇప్పటివరకు వీళ్ళు అడిగారు తప్ప ఇంతవరకు అనుమతి ఇచ్చినట్టుగా అఫీషియల్ గా మాత్రం లేదు. మరి ఈ రోజు తెలంగాణ భవన్ నుంచి 8 గంటలకు కేటీఆర్ నాయకత్వంలో బయలుదేరబోతా ఉన్నారు. సో ఈ టైంలో మరి పోలీసులు బయలుదేరనిస్తారా లేదా, ఇప్పటివరకైతే అధికారిక అనుమతి లేదు. వీళ్ళు అధికారికంగా అనుమతి కోసం కోరినప్పటికీ ఇప్పటికి నుంచి అయితే లేదు కాబట్టి ఇప్పటికే ఒక షెడ్యూల్ అయితే ఖరారు చేసుకొని బీఆర్ఎస్ పార్టీ నేతలు తెలంగాణ భవన్ నుంచి వయా జనగామ వరంగల్ ఏదైతే మేడిగడ్డ రూట్ ఉందో ఆ రూట్ లో పోవడానికి సిద్ధపడతా ఉన్నటువంటి పరిస్థితి. సో మరి ఒకవేళ పోలీసులు అనుమతిస్తే బ్యారేజ్ వరకు అనుమతిస్తారా, బ్యారేజ్ దగ్గర పోనిస్తారా అనేది కూడా చూడాలి. పోనివ్వకపోతే ఎలా ఉంటుంది, తెలంగాణ భవన్ లోనే ఆపేస్తారా లేదంటే మధ్యలో ఆపేస్తారా అనేది కూడా ఇప్పుడు వేచి చూడాల్సిన అవసరం ఉంది. అది ప్రాక్టికల్ గా పోతే గానీ సాధ్యమైనటువంటి పరిస్థితి లేదు.
రాజు, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు దశలవంగా వాళ్ళు తీసుకువెళ్ళబోతున్నారు.
ఒక్కటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే కాళేశ్వరం ద్వారా రాష్ట్ర ప్రజలకి బీఆర్ఎస్ పార్టీ పైన తప్పు చూపెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలతోటి ఆ పార్టీ యొక్క విధానాన్ని చూపెట్టే ప్రయత్నం చేసి తాము మంచి చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవాలని చూస్తున్నటువంటి ఆలోచనను తిప్పికొట్టేందుకే ఈ రోజు మేడిగడ్డ సందర్శన పెట్టారు. మేడిగడ్డతో పాటు మిగతా దాని కింద అనుబంధంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చూడాలి అని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా చూపిస్తాం ప్రజలకు, అక్కడి నుంచే వివరిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ ఒక్కరోజే యాత్ర ఉంటుందా లేదు తర్వాత కూడా కొనసాగబోయేటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం ఎప్పటికప్పుడు అనుమతిస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తంగా ఇప్పటికే నీటి కరువు, నీటి యాత్రల పేరు మీద, నీటి పోరు యాత్రల పేరు మీద అటు నాగార్జున సాగర్ నుంచి ఇటు కాళేశ్వరం నుంచి హరీష్ రావు కేటీఆర్ నేతృత్వంలో ఒక భారీ ర్యాలీ కూడా ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇదే అంశాన్ని కొంతకాలం మనకున్నటువంటి సమాచారం ఏంటంటే కొంతకాలం పాటు వీటిని చర్చలోకి తీసుకొచ్చి ఆ తర్వాత యాత్ర చేసి ప్రజలు సమీకరించి భారీ బహిరంగ సభ ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కరీంనగర్ జిల్లాలో కూడా మరో బహిరంగ సభకు సంసిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఒకవేళ పార్లమెంట్ షెడ్యూల్ వస్తే యాత్రకు బ్రేక్ చేసి పార్లమెంట్ తర్వాత అయినా సరే మొత్తంగా పార్టీని ప్రజల్లో ఉంచే విధంగా, పబ్లిక్ లో బలం పెంచుకునే విధంగా కావాల్సినటువంటి కార్యాచరణ మాత్రం ఈ నీళ్ల ద్వారానే చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సౌజన్య.
Right Raju, thank you.
KCR గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని, జరిగినటువంటి నిర్మాణాలని ఆనవాళ్లు లేకుండా చేస్తామని చెప్పేసి ఏ మాట అయితే చెప్పిండో దాంట్లో భాగంగానే ఇవాళ కాళేశ్వరానికి సంబంధించినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి తద్వారా తెలంగాణ ప్రజల కోరిక అయినటువంటి సస్యశ్యామలంగా మారాల్సినటువంటి తెలంగాణని ఎండబెట్టే కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పడానికి.
రైట్, ఇక మా తెలంగాణలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య వాటర్ వార్ పీక్స్ కి వెళ్ళింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ లోపాలపై కాంగ్రెస్ బీఆర్ఎస్ ను టార్గెట్ చేసుకుని విమర్శలు చేస్తుంది. ఇప్పుడు అదే ప్రాజెక్ట్ ను ఆయుధంగా చేసుకుని అస్సాం పార్టీపై కౌంటర్ అటాక్ ప్రారంభించింది గులాబీ పార్టీ. మొన్నటి వరకు కృష్ణానది జలాల పరిరక్షణ పేరుతో ప్రభుత్వంపై వార్ చేసిన బీఆర్ఎస్ మరో పోరాటానికి రెడీ అయింది. ఇప్పుడు చలో మేడిగడ్డకు అంటూ పిలుపునిచ్చింది. కాళేశ్వరంపై ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందన్న బీఆర్ఎస్ చలో మేడిగడ్డతో ప్రజలకు వాస్తవాలు చెప్తామని అంటోంది. ఇందులో భాగంగా రేపు చలో మేడిగడ్డ కార్యక్రమానికి పిలుపునిచ్చిన బీఆర్ఎస్ కాళేశ్వరం సమగ్ర స్వరూపాన్ని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నాలు ప్రారంభించింది. ఇదే సమయంలో నీటి పోరు యాత్రలో భాగంగా కరీంనగర్లో భారీ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. Yes Prashanth.
Yes Sunitha, parliament ఎన్నికల సమీపిస్తున్న వేళ ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో మాటల యుద్ధమే కాదు, ఒక వాటర్ వార్ జరుగుతుందని చెప్పొచ్చు. అసెంబ్లీ ఫలితాల అనంతరము కృష్ణా జలాల వాటాను కేంద్ర ప్రభుత్వానికి అప్పగించారంటూ కూడా బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడమే కాకుండా నల్గొండలో భారీ బహిరంగ సభ పెట్టి కృష్ణా జలాల వాటాను కేంద్రానికి అప్పచెప్పడం తెలంగాణ ప్రాంత ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక భారీ బహిరంగ సభ ద్వారా తెలియజేశారు. అనంతరము దానికి కౌంటర్ అటాక్ గా కాంగ్రెస్ పార్టీ ఇటు అధికారంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డితో సహా అందరూ కూడా కాళేశ్వరం జలాల యొక్క వినియోగం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటూ కూడా దాని కారణంగా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూలిపోతుందంటూ కూడా మీడియా ముఖంగా అందరినీ తీసుకెళ్లి అక్కడ చూపించిన పరిస్థితి. దీంతో దాని కౌంటర్ అటాక్ గా బీఆర్ఎస్ మరో ఉద్యమానికి పూనుకుంది. గోదావరి జలాలని వినియోగం కోసము కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాము. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ ఒకటే కాదు, అన్నారము, సుందిల్ల బ్యారేజీలు కూడా ఉన్నాయి. 3 బ్యారేజీలు సహా మిగతా గ్రావిటీ కెనాళ్లు, 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ ఉన్నాయంటూ కూడా దాని కౌంటర్ అటాక్ గా ఈ రోజు చలో మేడిగడ్డకు పిలుపునిచ్చి కేటీఆర్ సారథ్యంలో ఈ యొక్క బృందాలను ప్రస్తుత తాజా మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరూ కలిసి మేడిగడ్డతో పాటు అటు అన్నారం బ్యారేజీ వద్ద కూడా వెళ్లి అవన్నీ కూడా మీడియా ముఖంగా చూపించే ఒక ప్రయత్నం చేస్తున్నారు సునీత. దీంతో అయితే కొంత రాజకీయ వారుగా మారింది ఇది. ఒకవైపు ఇటు గోదావరి నది జలాల పంచాయతీగా చూపిస్తూనే మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు ఒకరి మీద ఒకరు దూషణల పర్వం, ఆరోపణల పర్వం కొనసాగుతుంది. ప్రభుత్వంలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీ 6 హామీలు అమలు చేయకుండా మాపై అవినీతి ఆరోపణలు చేస్తుందంటూ బీఆర్ఎస్ చెప్తూనే బీఆర్ఎస్ కాంగ్రెస్ కు కౌంటర్ అటాక్ గా మేడిగడ్డ యొక్క వైఫల్యాలు కాదు, అక్కడ ఉన్నటువంటి ఫలాలను కూడా మేము చూపిస్తామంటూ కూడా ఈ రోజు ఒక ప్రతినిధుల బృందంగా 3 బస్సులలో ప్రత్యేకంగా 150 మంది ప్రతినిధులు బీఆర్ఎస్ వాళ్ళు అక్కడికి వెళ్తామంటూ కూడా ఈ రోజు పిలుపునిచ్చారు. మరి కాసేపట్లో ప్రత్యేకంగా బీఆర్ఎస్ తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నేతలు బయలుదేరనున్నారు సునీత. దానికి సంబంధించి ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇటు ఏర్పాట్లు కావచ్చు, ఒకవేళ దారి మధ్యలో అరెస్ట్ల పర్వం కానీ ఎలాంటి ఏమైనా జరిగితే అలర్ట్ చేయడానికి ఇటు కడియం శ్రీహరి నేతృత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా సమాయత్తం చేసుకుని ఇప్పటికే నిన్న రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో విజయవంతం చేయాలని చెప్పేసి ముందుకు సాగుతున్నారు Sunitha.
Right Prashanth, thank you.